58వ వార్డులో విశాఖ పశ్చిమ నియోజకవర్గం YSR Congress party MLA అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ కి మద్దతుగా వారి సోదరి పిల్లా రమాకుమారి రామ్నగర్ ప్రాంతంలో ఇంటింటా ప్రచారంతో హారెత్తిన వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, సీనియర్ నాయకులు, మహిళలు, ప్రజలు అత్యధికంగా పాల్గొనడమే కాకుండా వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ కి ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటాము అని, మా వార్డుకి అత్యధిక ఫండ్స్ గ్రాంట్ చేయడమే కాకుండా వార్డులో కలవాలు, రోడ్లుతో పాటుగా బీద బలహీన వర్గాల ప్రజలపై ఆయన చేసిన సంక్షేమము ఫిదా అయ్యము అంటూ పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధి జరగాలంటే, యువతకి జాబ్ రావాలన్నా, బీదవారికి సహాయ సహకారాలు అందలన్న ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ఆనంద్ అన్నాను గెలిపించుకుని మా రుణం తీర్చుకొంటము. ఇక్కడ ఆనంద్ ని గెలిపించి రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని చేస్తామంటున్న వార్డ్ ప్రజలు.
రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. అమరావతి అంటున్నది, ఆంధ్రావని అంటున్నది, ఉత్తరాంధ్ర కోస్తాంధ్ర అలనాడు అంటున్నది, రాయలసీమలో గడప గడప అంటున్నది, గడప గడప అంటున్నది. మళ్ళొకసారి ఇంకొకసారి పెద్దాయన రాజన్న పాలన కన్నుల ముందుకు రావాలంటే, కన్నుల పండుగ కావాలంటే, ప్రజల గుండెలో ప్రతిధ్వనించే ప్రత్యేక హోదా ఇవ్వాలంటే రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. అప్పుల మంటలు బతుకులు కాలే బడుగుల ఘోషలు ఆగాలంటే, డ్వాక్రా పేరున ఆడపడుచులకు జరిగిన దోఖా పోవాలంటే, జాబుల పేరిట మోసం జరిగిన యువతకు న్యాయం జరగాలంటే కావాలి జగన్.